ఐకాన్ స్టార్ allu arjun, రష్మిక మందన్న జంటగా సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కిన pushpa two the rule movie ఈ నెల ఐదున గ్రాండ్గా విడుదల కానుంది. ఈ మూవీ కోసం సినీ అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. దేశవ్యాప్తంగా వివిధ నగరాల్లో టికెట్ బుకింగ్స్ ఓపెన్ అయ్యాయి. సాధారణంగా స్టార్ హీరోల సినిమాలు విడుదల సమయంలో టికెట్ రేట్లు పెంచడం తెలుగు రాష్ట్రాల్లో ఆనవాయితీగా వస్తుంది. ఈ క్రమంలో ఇప్పటికే తెలంగాణలో టికెట్ ధర పెంచుకునేందుకు ప్రభుత్వం అనుమతినిచ్చింది. ఇప్పుడు ఏపీ ప్రభుత్వం కూడా pushpa 2 టికెట్ ధరలు పెంచుకునేందుకు అనుమతినిచ్చారు. డిసెంబర్ నాలుగున రాత్రి తొమ్మిదిన్నర గంటల బెనిఫిట్ షోతో పాటు అర్ధరాత్రి ఒంటి గంట షోకు కూడా అనుమతినిచ్చింది. రాత్రి తొమ్మిదిన్నర షోకు టికెట్ ధరను ఎనిమిది వందల రూపాయలుగా నిర్ణయించారు. ఈ షో చూడాలంటే రాష్ట్ర వ్యాప్తంగా సింగిల్ స్క్రీన్, మల్టీప్లెక్స్ ఏదైనా సరే ఎనిమిది వందల రూపాయలతో పాటు జీఎస్టీ చెల్లించాల్సిందే. pushpa 2 విడుదల రోజైన డిసెంబర్ ఐదున ఆరు షోలకు అనుమతినిచ్చింది. సింగిల్ స్క్రీన్లలో లోయర్ క్లాస్ వంద రూపాయలు, అప్పర్ క్లాస్ నూట యాభై రూపాయలు, మల్టీప్లెక్స్లో రెండు వందల రూపాయలు పెంచారు. డిసెంబర్ ఆరో తేదీ నుంచి పదిహేడో తేదీ వరకు ఐదు షోలకు అనుమతి ఇస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. డిసెంబర్ పదిహేడు వరకు పెంచిన టికెట్ ధరలు అమల్లో ఉంటాయి. టికెట్ ధరలు పెంపునకు అనుమతి ఇచ్చిన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లకు హీరో allu arjun కృతజ్ఞతలు తెలిపారు. pushpa 2 ఆరు భాషల్లో పన్నెండు వేలకు పైగా థియేటర్లలో విడుదల కానుంది. అత్యధిక థియేటర్లలో ఐమాక్స్ ఫార్మాట్లో విడుదలవుతున్న భారతీయ చిత్రమిది. సినీ డబ్స్ యాప్ సహాయంతో ఏ భాషలోనైనా ఈ సినిమాని ఆస్వాదించే అవకాశం ఉంది అని నిర్మాతలు ఇప్పటికే ప్రకటించారు. విడుదలకు ముందే బుకింగ్స్, సాంగ్స్, వ్యూస్తో రికార్డులు సృష్టిస్తున్న pushpa 2 రన్ టైం పరంగానూ రికార్డు నెలకొల్పింది.